పిల్లల కోసం సంపూర్ణ రామాయణం కథగా వాళ్ళని నిద్రపుచ్చటానికి, అలాగే వాళ్ళలో రామాయణం మీద ఉత్సుకతను పెంచడానికి, ఉత్సాహాన్ని పెంచడానికి, రాముల వారి చరిత్రని వాళ్ళు తెలుసుకోవటానికి చిరు ప్రయత్నం. బాలల కోసం సంపూర్ణ రామాయణం కథగా. త్రిలోక సంచారి పరమభక్తుడు బ్రహ్మమానస పుత్రుడు అయిన నారద మహర్షి హరినామస్మరణ చేయుచు తపస్శాలి అయిన వాల్మీకి మహామునిని చూచుటకు ఆశ్రమానికి వచ్చాడు. వాల్మీకి నారదుని పూజించి కుశల ప్రశ్నలు వేశారు. తరువాత, నారద, మీరు వచ్చారంటే ఏదో గొప్ప విశేషమే ఉంటుంది, కనుక మీ రాకకు కారణం ఏమిటో సెలవియ్యవా అని అడగ్గా, ఏమీ లేదు, మిమ్మల్ని ఒకసారి చూడాలనిపించి వచ్చాను అంతే. అదీగాక మీరు త్వరలోనే ఆదికవివి అవుతావని తెలిసినది అన్నారు నారదుల వారు. అదేమిటి నారద, నేను ఆదికవినేంటి? చిన్న సందేహానికే సమాధానం తెలుసుకోలేని నేను ఆదికవిని ఎలా అవుతానయ్యా అని ఆశ్చర్యపోతూ అడిగారు వాల్మీకి మహర్షి. ఏమిటి ఏమిటి నీ సందేహం? నాకు చెబితే తీర్చగలనేమో ప్రయత్నిస్తాను అన్నారు నారదుల వారు. అప్పుడు వాల్మీకి మహాత్మా నారద మహాత్మా నారద, ఈ లోకంలో అన్ని ఉత్తమ గుణాలు కలిగిన పరామ పరాక్రమవంతుడు, సకల ధర్మశాస్త్రములు తెలిసిన మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా? అసలు ఉంటారా అని తనకు గల సందేహాన్ని తెలియచేశారు. దానికి సమాధానంగా, మీకు ఆ సందేహం కలగడం సహజమే. ఎందుచేతనంటే సకల సద్గుణ సంపన్నుడు, సమస్త శాస్త్రములు ఎరిగినవాడు ఉండటం అసంభవమే. అయినా ఇప్పటి ప్రజల అదృష్టం వలన సకల ధర్మములు తెలిసిన మహాత్ముడు, అజేయ పరాక్రమశాలి, ఆజానుబాహుడు, నీలమేఘ శ్యాముడు అయి అయిన వాడున్నాడు. ఆయనే దశరథుని ముద్దుల తనయుడు, కౌసల్యాదేవి కంటి వెలుగు, అందానికి పూర్ణచంద్రుడు అయిన శ్రీరామచంద్రమూర్తి అని చెప్పగా వాల్మీకి మహదానందభరితుడైనాడు. ఒక గొప్ప మనిషిని గురించి అన్వేషిస్తున్న వాల్మీకి వాల్మీకి మహామునికి ఆ వ్యక్తి దొరికిన ఆనందముతో నారదుల వారికి సాష్టాంగ ప్రణామములు చేసి మరలా పూజించి పూ పూజించారు. పూజలు అందుకుని నారద మహాముని హరినామ స్మరణతో ఆకాశ మార్గాన వెళ్ళిపోయారు.
తరువాత వాల్మీకి తన శిష్యులను వెంట పెట్టుకుని తమసా నది వైపు వెళ్ళారు. మిగుల రమణీయమైన అతి చల్లగా నిర్మలంగా ఉన్న ఆ నదిని చూడగానే స్నానము చేయాలనిపించింది. ఆ నది నీళ్ల వైపు పెడుతున్నారు. అదే సమయమున ప్రక్కగా చెట్టుపైన క్రౌంచపక్షుల జంట సంతోషముతో పాడుతూ మధురముగానున్నవి. వాల్మీకి ఆ గానాలాపనమును విని అవి ఒకదానిపై మరొకటి ఎంతో ప్రేమతో ఉన్నట్లుగా భావించి ముగ్ధుడై వాటినే చూస్తూ నిలబడిపోయారు. ఇంతలో క్రూ క్రూరుడైన బోయవాడొకడు అక్కడికి వచ్చి తన బాణముతో మగపిట్టను కొట్టెను. వాల్మీకి చూస్తుండగానే ఆ బాణం దానికి తగిలి ఆ దెబ్బతో అరుచుచూ క్రింద పడినది. రెండో పిట్ట ఏమీ చేయలేక ఏడవసాగినది. అది చూసిన వాల్మీకి దాని స్థితికి జాలి చెంది ఆ దుస్సంఘటన వలన కలిగిన విషాదముతో బోయవాణిని దూషించెను. ఆ దూషణ ఒక శ్లో శ్లోకరూపమున వెలువడినది. మా నిషాద ప్రతిష్టాత్వం అగమ శాశ్వతీ సమాహ యాత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. శ్లోకానికి అర్థం, కిరాతకుడా, మన్మథ క్రీడా పరవశములో ఉన్న క్రౌంచపక్షుల జంటలో ఒక దానిని చంపినవు కనుక నీవు ఇక ఎంతోసేపు జీవించవు. వేటగానిది కది శాపరూపమై శ్లోకమై. అది వెలువడిన వెంటనే బోయవాడు మొదలు నరికిన చెట్టుల నేలక్రూలి ప్రాణాలు వదిలాడు. ఇలాంటి వాక్యములు తన నోట రాగానే ఆశ్చర్యముతో ఏమిటిది ఇలా జరిగినది? ఈ శ్లోకం బోయవానికి శాపమై మరొకరికి దీవెన అయినదేమి అని మరల మరల చదువుకుని వీణ తీగలతో సమానం సమంగా లయవేసి పాడుటకు అనుకూలముగా నున్నదని సంతోషము చెందినవాడే వాల్మీకి శిష్యులతో కూడా పోయి బోయవాని మరణానికి క్రౌంచపక్షి దుస్థితికి విచారిస్తూ స్నానాధికములు ముగించుకొని ఆశ్రమానికి వచ్చారు. ఆశ్రమం చేరిన వాల్మీకి శ్లోకరూపము దాల్చిన ఆ పద్యము గురించి భరద్వాజునితో చర్చించుచుండగా లోకకర్త అయిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనారు. బ్రహ్మను చూసిన వాల్మీకి మరింత ఆశ్చర్యము చెందినవాడే పరిశుద్ధమైన మనస్సుతో ప్రణామము చేసి పరమ పూజితమైన ఉత్తమాసం ఉత్తమాసనము ఆసనము వేసి పూజించినారు. దేవా, నీ సాక్షాత్కారము వలన మా జీవితాలు ధన్యమైనవి అన్నారు. అందుకు బ్రహ్మ, వాల్మీకి, నీ జీవితం మరింత ధన్యత గావించే మహత్కార్యము నీపైనున్నది అని చెప్పారు. మహాత్మా, నాతో పరిహాహ నాతో పరిస పరిహాసం ఆడుతున్నారా అని అడిగాడు వాల్మీకి. లేదు మహర్షి, లోక సంబంధము పూజనీయము అయిన గ్రంథరచనకు నాంది పలుకగలవాడవు నీవే. ఇంతకు ముందు నీ నోట వెంట బోయవాని గురించి వెలువడిన పదాలే నిన్ను ఆదికవిని చేశాయి. ఈ రోజు అన్ని లోకాలకు పండుగ రోజు. పవిత్రము పూజనీయము అయిన గ్రంథరాజం ఒకటి వ్రాయబడాలి. అందుకు నాందిగానే బోయవానిని గురించి నీవనిన పదాలే శ్లోకరూపమున వచ్చుట జరిగినది. ఆ గ్రంథ ఆ గ్రంథము సమస్త లోకాలకి ఆది కా ఆదికావ్యమవుతుంది. అదే శ్రీరాముని చరితం. అదే శ్రీరాముని చరిత్రం, సీతారామచంద్రుల కథ అంతా నీ కళ్ళ ముందు కనిపించుటే కనిపించేటందుకై నీకు సహాయముగా వాని అంశను నీలో ఉంచుతున్నాను. ఆ గాథలో నీవు వ్రాసే ఏ మాట అసత్యము కాదు. కొండలు నదులు ఉన్నంత కాలము ఆ గ్రంథము కూడా పారాయణ చేయబడుతూ ఉంటుంది అని చెప్పి వాల్మీకిని అనుగ్రహించి బ్రహ్మ హంసవాహనముపై వెళ్ళిపోయారు. వాల్మీకి ఈ సంఘటనతో చకితుడై బ్రహ్మ పరము చేత బ్రహ్మవరము చేత రామాయణ రచనకు పూనుకొని తాను వ్రాసే రామచరిత్రను చదివేవారికి అనుకూలముగా ఏడు కాండ కాండములుగా విభజించినాడు. ఏడు కాండలుగా విభజించినాడు. ఒకటి బాలకాండము, రెండు అయోధ్యకాండము, మూడు అరణ్యకాండము, నాలుగు కిష్కింధ కాండము, ఐదు సుందరకాండము, ఆరు యుద్ధకాండము, ఏడు ఉత్తరకాండము. ఇప్పటి వరకు మీరు విన్నది బాలల కోసం రామాయణం. ఇది కథగా వింటూ వాళ్ళ మనసుల్లో రాముల వారి యొక్క విగ్రహాన్ని, రాముల వారి యొక్క చరిత్రను తెలుసుకోవాలనే ఉత్సుకతను పెంచడం కోసం చిన్న ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని వీలైనంత ఎక్కువగా పది మందికి చేరేలా ఫార్వర్డ్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా విన్నవిస్తూ మీ విక్రమాదిత్య. సూర్యోస్మి.